హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందు నుంచి చూస్తున్న వాళ్ళు కూడా లైక్ ఇవ్వచ్చు, ఏం కాదు, లైక్ ఇవ్వండి. మంచి కంటెంట్ అనే నేను అనుకుంటున్నాను, మీరు కూడా అనుకుంటున్నారని నాకు తెలుసు. సో అందుకే మంచి కంటెంట్ అయితే మీరైతే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆడవాళ్ళు ఇంట్లోనే సంపాదించుకునే ఐడియాస్. సో చాలామంది ఆడవాళ్ళు భర్తలు లేక, అలాగే పిల్లలు, చిన్న పిల్లలు ఉంటారు, బయటకు వెళ్ళలేక, సో చాలామంది ఉంటారు కదా ఇంట్లోనే ఏం చేయాలో అర్థం కాకుండా. సో అలాంటి వాళ్ళ గురించి ఈ వీడియో. సో ఇంట్లో పిల్లలు ఉన్నారు, బయటకు వెళ్ళి సంపాదించలేము, అలాగే సింగిల్ మదర్గా మేము ఇంట్లోనే ఉంటున్నామండి, చిన్న పిల్లలు అనుకున్న వాళ్ళకు కూడా ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఉంటే షేర్ చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ యూట్యూబ్ అయితే పెట్టుకోండి, ఎందుకంటే 1 రూపీ ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు కాబట్టి యూట్యూబ్ అనేది బెస్ట్ ఐడియా నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంట్లోనే హ్యాపీగా మీకు వచ్చిన టాలెంట్ని యూట్యూబ్లో పెట్టుకోండి. సక్సెస్ అనేది ఫాస్ట్గా రాకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు అయితే సక్సెస్ అయితే కంపల్సరీ వస్తుంది. ట్రస్ట్ మీ, ఒకసారి పెట్టి చూడండి. సో మీరు ఇంట్లో చేసిన వంటల్ని, లేదంటే మీకు ఏం టాలెంట్ ఉందో దాని మీద అయితే యూట్యూబ్లో వీడియోస్ చేయండి. మంచి మంచి కంటెంట్ని అయితే యూట్యూబ్ చాలా బాగా పుష్ చేస్తుంది. మీరు కూడా పెట్టుకోవాలనుకుంటే యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి పెట్టేసుకోండి. నెక్స్ట్ టైలరింగ్ ఇంట్లోనే నేర్చుకోవాలి, లేదంటే శారీస్ బిజినెస్ పెట్టుకోవడము, ఇలా చిన్న చిన్నవే, మరీ ఎక్కువ మీకు ఎక్కువ మనీ ఖర్చు అయ్యేది ఏమి ఉండదండి. Tailoring mostly 1000 to 2000 1 month అయితే మీకు ట్రైనింగ్ అయితే ఉంటుంది. సో ఆ ట్రైనింగ్ నేర్చుకున్న తర్వాత మీరైతే టైలరింగ్ నేర్చేసుకోవచ్చు. నేర్చుకున్నాక మీరు టైలరింగ్ షాప్ పెట్టుకోవచ్చు, లేదంటే మీరు ఇంట్లోనే కూడా కుట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ శారీస్ బిజినెస్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ప్రీ ప్లీటింగ్ చాలా ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది కదా, బాక్స్ ప్లీటింగ్ అని, ప్రీ ప్లీటింగ్ అని అలా చేసి వాళ్ళకైతే సెండ్ చేయొచ్చు. మీరు ఎక్కడున్నా సరే మీరు ఒక సోషల్ మీడియా అకౌంట్ మీకుంటే సో మీకైతే మంచిగా బిజినెస్ అనేది మంచిగా రన్ అవుతుంది. నెక్స్ట్ కుచ్చులు, ఇంట్లోనే శారీస్కి కుచ్చులు వేయడము, సో మీ రిలేటివ్స్కి కూడా కుచ్చులు వేసి డబ్బులు అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ డ్రాపింగ్ చేయడం, ఎవరైనా ఫంక్షన్కి వెళ్ళి డ్రాప్ చేయడము, లేదంటే ఏదైనా ఫంక్షన్స్లో సాంగ్స్ పాడడము. సో ఇలా సింపుల్గానే ఉంటాయండి, రోజు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎప్పుడో ఒకసారి వెళ్ళైతే వచ్చేయచ్చు. నెక్స్ట్ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ అని, సిల్క్ థ్రెడ్ జ్యువెలరీ చాలా ఫేమస్ అయిపోయింది కదా, సో అలాగా. నెక్స్ట్ ఆర్ట్ ట్యూషన్స్ చెప్పుకోవచ్చు, ఇంట్లోనే ట్యూషన్ చెప్తూ కూడా మీరైతే మనీ సంపాదించుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ బిజినెస్ చేయడం, ముందుగానే చెప్పాను కదా, శారీస్ బిజినెస్ చేయడము, క్యాటరింగ్ చేయడము, ఫుడ్ పికిల్స్ చేయడము, అలాగే బేకింగ్ గురించి బేకింగ్ నేర్చుకుని కూడా బేకింగ్ చేయడము, హోమ్ మేడ్ ఫుడ్స్ చేయడము, స్వీట్స్ చేయడము, ఇలా అంటే బయట దేశంలో ఉన్న వాళ్ళు ఇంట్లో చేసుకోవడానికి టైం ఉండదు కదా, సో అలాంటి వాళ్ళకు కూడా మీరు హోమ్ మేడ్ ఫుడ్స్ చేసి కూడా అమ్ముకోవచ్చు. లేదు మీకు సోషల్ మీడియా ఏ అకౌంట్ లేదనుకుంటే యూట్యూబర్స్ ఉన్నారు కదా, వాళ్ళ హెల్ప్ తీసుకొని కూడా మీ బిజినెస్ని అయితే ప్రమోట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా చేసుకొని కూడా ఇంట్లోనే కూడా మీరు మనీ అనేది సంపాదించుకోవచ్చు. నెక్స్ట్ క్రాఫ్ట్స్ చేస్తారు చాలామంది. క్రాఫ్ట్స్ రిలేటెడ్ వీడియోస్ చేస్తూ కూడా యూట్యూబ్లో పెట్టుకోండి, మంచి మనీ అయితే వస్తుంది. నెక్స్ట్ ఆర్ట్ వర్క్స్ అనమాట. ఆర్ట్ వర్క్స్ చాలామందికి ఆర్ట్ వర్క్స్ మంచిగా చేస్తారు. సో అలాంటి వాళ్ళు కూడా మంచిగా ఇంట్లోనే డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు. నెక్స్ట్ మీషోలో సెల్లర్గా అయితే జాయిన్ అవ్వచ్చండి. సో సెల్లర్గా జాయిన్ అయ్యి కూడా మీరు ఏదైనా ప్రోడక్ట్స్ చేసి ఉంటే దాన్ని అయితే అమ్ముకోవచ్చు. హ్యాండ్మేడ్ జ్యువెలరీ అయితే ఫేమస్ ఉంది కదా ఇప్పుడు. సో అలాంటి జ్యువెలరీ చేసి కూడా మీరైతే అంటే ట్రెండింగ్ జ్యువెలరీ చేసి సేల్ చేసుకోవచ్చు అనమాట. మంచి మనీ అయితే మీకు వస్తుంది. నెక్స్ట్ మీషో ఐటమ్స్ని ఎలా కొని అమ్మడం, కొత్త తక్కువ ఉంటుంది కాబట్టి ఊర్లలో ఎక్కువ తీసుకునే వాళ్ళు ఉంటే కొని అమ్మచ్చు. లేదంటే మీషోలోనే అఫిలియేట్ మార్కెటింగ్ చేయొచ్చు అనమాట. సో అఫిలియేట్ మార్కెట్ గురించి ఇంకో వీడియో అయితే చేస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి డైట్ బాక్సెస్ చేసి అమ్మడము. సో మన ఇంట్లోనే ఫ్రూట్స్ అలా కట్ చేసుకొని డైట్ బాక్సెస్ అయితే చేసి జాబ్స్ వెళ్ళే వాళ్ళకైతే మీరు సేల్ చేసుకొని కూడా మనీ సంపాదించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లోనే మెహందీ పెట్టడము, లేదంటే మేకప్ వేయడము, లేదంటే శారీ కట్టడము, ఇలా ఏదో ఒకటి మీకు వచ్చిన టాలెంట్ని అయితే మీరు గుర్తించుకోండి ఫస్ట్, మీకు ఏం టాలెంట్ ఉందో అని చెప్పి. సో ఆ టాలెంట్ ప్రకారం మీరు మనీ ఎర్న్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ప్యాకింగ్ బిజినెస్. ప్యాకింగ్ బిజినెస్ కూడా పెట్టుకోవచ్చు ఇంట్లోనే. మీరు ఏదైనా ప్యాకింగ్ అంటే షాప్ గార్మెంట్స్ అలా వెళ్ళిన చోట, ఇంకేదైనా పెద్ద పెద్ద షాప్స్లో మేము ప్యాకింగ్ చేస్తాము అంటే వాళ్ళు మీకు ఇంటికి కూడా తెచ్చిస్తారు. సో అలా కూడా మీరు ప్యాకింగ్ బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. అగరబత్తీలు అని చెప్పి, అగ్గిపుల్లలో బాక్సెస్ నింపడము, ఇలా చిన్న చిన్నవే, మరీ ఎక్కువ ఉండదు. సో అలాగా స్మాల్ స్మాల్ బిజినెస్లో వెళ్ళి అడిగితే వాళ్ళ ఇంటికే కూడా తెచ్చిస్తారనమాట. సో రియల్ ఎస్టేట్ మీద మీకు ఏదైనా అవగాహన ఉంటే, సో మీ దగ్గరలో ఎవరైనా ల్యాండ్స్ పడి చూస్తూ ఉంటే వాళ్ళకి మీ సజెషన్స్ ఇవ్వడము, లేదంటే ఆ సేల్ ఆ ల్యాండ్ గురించి మీరు వాళ్ళకి చెప్పి కొంచెం ఎక్స్ట్రా కమిషన్ పెట్టుకొని అలా కూడా సేల్ చేసుకోవచ్చు. మీకు అంత బ్యాక్గ్రౌండ్, అంత ఫ్రెండ్షిప్ సర్కిల్ ఉంటే మాత్రం రియల్ ఎస్టేట్ కూడా మంచి జాబే అండి. నెక్స్ట్ ఫొటోస్ ఆర్ట్ చాలా వరకు చేతిలో గీసి అమ్ముతూ ఉంటారు కదా, సో అలా కూడా ఫొటోస్ని గీసి అమ్మచ్చు అనమాట. అది కూడా ఒక రకమైన బిజినెస్సే అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆర్గనైజింగ్గా ఇల్లుని సర్దివ్వడం కూడా ఒక బిజినెస్ లాగే ఇప్పుడు ఉంటుంది. వెళ్ళి డబ్బులు సంపాదించుకోవచ్చు మంచిగా. ఎవరైనా మంచి డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ ఇల్లు మేము సర్దుతాము, కొంచెం మనీ ఇస్తే ఓకే అన్నట్టు చాలామంది అయితే ఇలా సర్ది కూడా డబ్బులు సంపాదిస్తున్నారనమాట. ఇలా కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వాళ్ళ పిల్లలు అంటే ఇంట్లోనే ఉండి వాళ్ళు జాబ్కి వెళ్తున్నారు, మీరు ఇంట్లోనే ఉంటున్నారంటే డే కేర్ పెట్టేసుకోవచ్చు హ్యాపీగా. సో వాళ్ళు తీసుకొచ్చి మిమ్మల్ని పిల్లల్ని వదిలేసి వెళ్తారు, రోజుకి ఇంతని ఛార్జ్ చేయొచ్చు మీరు. నెక్స్ట్ వచ్చేసి గ్రాఫిక్స్ గురించి, వీడియో ఎడిటింగ్ గురించి మీకు ఏదైనా తెలిస్తే యూట్యూబ్లో థంబ్నైల్స్ చేయడము, ఇలా ఏదో ఒక రకంగా అయితే మీరైతే మనీ అనేది సంపాదించుకోవచ్చండి. సో నాకు తెలిసిన ఐడియాస్ అయితే మీతో షేర్ చేశాను. సో మీకు ఇంకేదైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో చాలా ఉన్నాయి, వెళ్ళైతే చూడండి. ఇంకేదైనా నేను ఇక్కడ మిస్ చేస్తున్నా కూడా ఆ వీడియోస్లో మీరు చూస్తారనమాట. సో ఇంతవరకు చూస్తున్నారంటే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. సో మీ సజెషన్స్ ఏంటో సజెషన్ లాగా ఇవ్వండి, కామెంట్ రూపంలో పెట్టండి మీరు. సో నేను కూడా నేర్చుకుంటాను. Take care, bye.